Nani the great.
అన్నా నమస్తే అన్నా.
నాకు వీరోచితంగా యుద్ధం చేస్తాను
మీకోసం చేస్తా ఉన్నా, ఎక్కడ దాకా వెళ్తానన్నా.
అదే బాగానే బాగానే అందుబాటులో ఉన్నాడు కదా.
ఉన్నారన్న, అందుబాటులోనే ఉన్నారన్నా.
మరి ఎంత మాట్లాడుకున్నా ఏం చేసినా యుద్ధంలో ఉండం.
అవునన్నా, నిన్న అదే అన్న, నిన్న రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి పార్టిసిపేట్ చేసి రిటర్న్ వస్తుంటే ఆ దారి కాచి ఆపి కార్ అంతా డ్యామేజ్ చేసి కొట్టారన్న.
దెబ్బల గురించి చూసిన పేపర్లో చదివిన, కథంతా పేపర్లో చదివిన.
అదే అన్న, అదే అన్న.
మళ్ళీ హాస్పిటల్కి పోయినాక కూడా అటాక్ చేసినానంట కదా.
అవునన్న, ఆయుష్ హాస్పిటల్ అడ్మిట్ అయితే అన్న ఎలా అడ్మిట్ చేసుకుంటారో అంటే బయటికి తీసుకెళ్ళి చంపేస్తాం అని చెప్పి ప్రభాకర్ ఒక 200 మందిని మళ్ళీ హాస్పిటల్ మీద పంపించాడు అన్న. హాస్పిటల్ వాళ్ళు మేము ట్రీట్మెంట్ చేయలేనంటే విజయవాడ వచ్చి అడ్మిట్ అయ్యాను.
లీగల్ కేసు ఫైల్ చేసినారు కదా.
అంటే మనం కంప్లైంట్ ఇచ్చామన్నా ఇంకా మనదేం కేసు ఫైల్ చేయలేదన్నా, వాళ్ళు కూడా మన మీద ఒక తప్పుడు కంప్లైంట్ మనం అటాక్ చేసామని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఈ ప్రభాకర్ నా మీద మళ్ళీ 307 కట్టమని చెప్పి ప్రెజర్ తీసుకొస్తున్నాడు అన్న ఎస్పీ గారి మీద.
ఏమైనా కేసులు నిలబడ శ్రీరామ్కి నేను చెప్తాను,
అదే అన్న.
శ్రీరామ్కి చెప్తాను, సుధాకర్ రెడ్డికి శ్రీరామ్కి చెప్తాను.
ఓకే అన్న, ఓకే అన్న,
హైకోర్టులో కేసు వేద్దాం.
తప్పకుండా అన్న, తప్పకుండా. Thank you అన్న.
మరి కేఎన్ఆర్ కోఆర్డినేట్ చేస్తాడు.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.